నాకు అర్థం కాక అడుగుతాను, అటు ఇటు చూసి దేవుళ్ళ మీద పడతారేంటి? నాకు అర్థం కాదు. ఎవరు ఆ యూట్యూబర్ అంట, దారుణంగా అసలు ఆ తల్లిని ఎలా ఆ మాట అనాలనిపించిందో కూడా నాకు అసలు అర్థమే కావట్లేదు. ఆయన ఏ పురాణాల్లోనూ ఏ ఇతిహాసాల్లోనూ కూడా అసలు ఆ మాటే లేదు. అయినా కూడా ఆయనకు ఆ మాట ఎలా అనాలనిపించింది?
అసలు sitadevi గురించి ఏం తెలుసని ఆయనకి అలా మాట్లాడుతున్నాడు? sitadevi ఒక కల్పిత పాత్ర కాదు. ఆమె త్యాగానికి ప్రతీక, శీలానికి రూపం, ధర్మానికి నిలువెత్తు సాక్ష్యం. ఒక స్త్రీ ఎలా ఉండాలి అని కాదు, ఒక మనిషి ఎలా ఉండాలి అనే దానికి sitadevi ఉదాహరణ. వ్యక్తిగత అభిప్రాయాల పేరుతో కోట్లాది మంది ఆరాధించే sitadeviని తక్కువ చేసి మాట్లాడవచ్చా? sitadeviని అవమానించడం అంటే ఒక మహిళను మాత్రమే కాదు, మన సంస్కృతినే అవమానించినట్టే. రైట్ టు స్పీచ్ ప్రతి ఒక్కరికి ఉంది, కానీ అదే రైట్ ఇతరుల విశ్వాసాన్ని గాయపరిచే హక్కు ఇవ్వలేదు. మాకు గొడవలు వద్దు, మాకు కావాల్సింది ఒక్కటే, గౌరవం. sitadeviపై మాట్లాడేటప్పుడు ఆమె స్థాయికి తగ్గ మాటలు ఉండాలి. ఈ రోజు ఒకలన్నారు, ఇలాగే వదిలేస్తే రేపు రోజు ఇంకొకరు అంటారు. ఇలాగే మనం వదిలేస్తూ పోతామా? ఇవాల్టి రోజున వేరే దేశంలో ఉన్నావని పుట్టిన దేశాన్నే తక్కువ చేసి మాట్లాడడం కరెక్టా? ఏ మతంలోనైనా దేవుళ్ళనే పూజిస్తారు. అందరు దేవుళ్ళు ఒక్కటే. ఆ దేవుడే లేకపోతే నువ్వనేవాడివి ఎక్కడి నుంచి వచ్చావు? నీకింత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇంత సక్సెస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైనా కూడా నాలుగు డబ్బులు కనిపించేసరికి మనం ఏం మాట్లాడినా చెల్లిపోతుందని అనుకోకూడదు కదా. మనం ఏ స్టేజ్ నుంచి వచ్చామనేది గుర్తు పెట్టుకునే ఉండాలి. ప్రతి ఒక్కరికి దేవుడు అనేవాళ్ళు సక్సెస్ అనేది మనకి ఇస్తారు, కానీ మనం దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటామనే దీని మీద డిపెండ్ అయి ఉంటుంది మన ఫ్యూచర్. ఒక చిన్న తప్పు చాలు జీవితం తారుమారు అవ్వడానికి. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని. అందుకే మనం ఎంత ఎదిగినా కూడా మన పెద్దవాళ్ళని, మన పేరెంట్స్ని, మన దైవాన్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఎవరిని కించపరిచేలాగా మాట్లాడకూడదు, ఒకరిని బాధ పెట్టకూడదు. నేను గర్వంగా చెప్తున్నాను, sitadevi మా గర్వం. జై సీతారాం.